సీనియర్ పది మంది ఐఏఎస్ ఆఫీసర్లను నియమించడం జరిగింది క్షేత్ర స్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక ఆర్టీఓ పై స్థాయి అధికారం వేసి వాళ్ళను ప్రత్యక్షంగా పర్యవేక్షించి ఇంటింటికెళ్ళి ఆ కుటుంబ సభ్యులను కలిసి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళెవరు ఎవరు ఆ కుటుంబానికి కొత్తగా సభ్యులు చేరిన వారెవరు లేదా ఆ కుటుంబంలో ఎవరైనా మరణించిన మరణించిన వాళ్ళను తొలగించడమే కాకుండా కుటుంబంలో కొత్తులుగా చేరిన వాళ్ళ వివరాలను కూడా పొందుపరచమని చెప్పినాం కొన్నిసార్లు పట్టణాలలో రెంటెడ్ హౌస్లో ఉంటాం మనం మనం కొంతకాలమైనాక ఇల్లు ఖాళీ చేసిపోతాం అక్కడ మన కార్డు ఉంటుంది మనం మారిన దగ్గర తీసుకుందామంటే మనకి ఇబ్బందికరమైన పరిస్థితి పట్టణాలలో ఇది బస్తీలలో చాలా ఎక్కువ ఎదుర్కొంటున్న సమస్య అందుకే మీరు మారినప్పుడు ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి మా అడ్రస్ మారిందంటే డిజిటల్ కార్డులో అడ్రస్ మారుస్తే ఆటోమేటిక్గా మీరు చేరిన దగ్గర మీకు కావాల్సిన రేషన్ కానీ లేకపోతే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు లాంటివి మీరు వీటి అన్నిటిని కూడా వినియోగించుకోవచ్చు అందుకోసమే ఈరోజు మాన్యువల్ విధానాన్ని మార్చి సాంకేతిక నైపుణ్యాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ప్రతి అర్హత కలిగిన పేదవాడికి సంక్షేమ పథకాలను అందుబాటులోకి తీసుకురావడమే కాకుండా ప్రతి మనిషికి ఒక గుర్తింపు నెంబర్ ఇచ్చి తద్వారా మానసిక అర్హత కలిగిన పథకాలన్నిటిని కూడా అమలు చేయాలన్న విధానమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ విధానము అందుకే ఈ కుటుంబానికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత మీకు తెలుసు ఆనాడు ఇందిరమ్మ కావచ్చు నేడు సోని అమ్మ కావచ్చు కాంగ్రెస్ పార్టీ పెద్దలుగా మహిళలు ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు అమలు చేసినాం అందుకే ఈరోజు ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులో కుటుంబ పెద్దగా మహిళలనే ముందు పెట్టినము మహిళ చేతిలో కుటుంబ పెత్తనం ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగుపడుతుంది ఆ కుటుంబానికి వచ్చిన సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయని విశ్వసించి ఈరోజు కుటుంబ పెద్దగా ఆ కుటుంబంలో ఉన్న పెద్ద మహిళను కుటుంబ పెద్దగా ఈరోజు పొందుపర్చినము మహిళలకు మేము ఇస్తున్న ప్రాధాన్యత ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యమే కాదు ఈ రోజు ఇళ్ళ పట్టాలి మహిళల పేర్ల మీదనే ఇస్తున్నాం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్న మహిళల పేరు మీదనే ఇస్తున్నాం ఇవాళ ఫ్యామిలీ డిజిటల్ కార్డు కూడా మహిళనే కుటుంబ పెద్దగా పెట్టి మీ వివరాలన్నింటిని కూడా నమోదు చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ విధానాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి ప్రతి వాళ్ళు ఈ సిస్టంలోకి వచ్చి మీరు నమోదు చేయించుకుంటే మీకు ఫ్యామిలీ డిజిటల్ కార్డు వస్తుంది ఈ అమలు చేసే క్రమంలో ప్రతిపక్షాలకు కూడా నా సూచన ఏది పడితే అది వాగుడు లేకపోతే మీరు తప్పులు మీరు అప్పులు పోయినానే చేసినాయి రెండే ఒకటి అడ్డగోలుగా తప్పులు చేసిండు రెండు విపరీతంగా అప్పులు చేసిండు ఈ తప్పులతోని అప్పులతోని రాష్ట్రం నిండా మునిగింది ఇవాళ మేము ఏదో దాన్ని సరిదిద్దుదామని అరవై తొమ్మిది వేల కోట్ల అప్పుతో తెలంగాణ రాష్ట్రానికి చేతికప్ప చెప్తే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండు ఇక దత్తమ్మ చెప్తాడు కంటోన్మెంట్లో నేను అంతా చేసినాను ఎవరే నేను నేను ఎంపీ ఉండేదేంట్లు కొట్లాడి నేను ముఖ్యమంత్రి అయినాక కంటోన్మెంట్ ప్రజల్ని మున్సిపాలిటీలో కలపాలని ఆర్డర్ పట్టుకొచ్చింది నేను మీ తాత తెచ్చిండా ఎలివేటెడ్ కారిడార్ ఆర్మీ ప్రాంతంలో రోడ్లు ఇబ్బంది జరిగి ఈ ప్రాంతం పెండింగ్ ఉంటే భూమికి భూమి బదలాయింపు కింద ఇచ్చి ఆర్మీతో నేను మాట్లాడి రాజ్నాథ్ సింగ్ నేను కలిసి ఎలివేటెడ్ కారిడార్లకు దాదాపుగా నూట తొంభై నాలుగు ఎకరాల భూమిని బదలాయింప చేసి ఈ కంటోన్మెంట్ ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యను శాశ్వతంగా పరిష్కరించడానికి ఎలివేట్ కారిడార్స్ కోసం మనం అనుమతి తీసుకొచ్చినం ఇవాళ ఇక్కడ చాలా మంది రక్షణ శాఖకు సంబంధించిన భూములల్ల ఇండ్లు